Welcome to Channel5 News.
వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. వర్గీకరణ చేయాలి ST కులాలను. వర్గీకరణ చేయాలి ST కులాలను. వర్గీకరణ చేయాలి ST కులాలను. జయప్రదం చేయండి వర్గీకరణ భేరిని. జయప్రదం చేయండి వర్గీకరణ భేరిని. జయప్రదం చేయండి వర్గీకరణ భేరిని. వర్ధిల్లాలి యానాదుల సంక్షేమ సంఘం. వర్ధిల్లాలి యానాదుల సంక్షేమ సంఘం.
జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జయప్రదం చేయండి ఏప్రిల్ 14న జరిగే ST వర్గీకరణ భేరీని. అందరికి కూడా నమస్కారం. నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరులో ST వర్గీకరణ భేరీ సభను నిర్వహించనున్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులు, యువకులు, ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని ఏదైతే ఏప్రిల్ 14వ తేదీన నెల్లూరులో జరిగేటువంటి ST వర్గీకరణ భేరీ సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో 37 లక్షల మంది గిరిజన జనాభా ఉంటే అందులో 10 లక్షల మంది యానాదులు ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో 34 గిరిజన తెగల్లో అత్యధిక జనాభా ఉన్నటువంటి తెగ యానాదులు. మరి జనాభా పరంగా మేము మొదటి స్థానంలో ఉన్నాం. కానీ అభివృద్ధి విషయంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదులు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, సామాజికంగా వెనుకబడి ఉన్నారు, అలాగే ఏదైతే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అప్పట్లో ఒకటే తెలియజేశారు, రాజ్యాంగ ఫలాలు అందరికీ సమంగా అందినప్పుడే ఆయా జాతులు అభివృద్ధి చెందుతాయని చెప్పి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొన్నారు. అందుకని మేము ఈ సందర్భంగా NDA ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, ఏదైతే రాజ్యాంగ ఫలాలు ఏదైతే ST జనాభాలో అధిక శాతం జనాభా ఉన్నటువంటి యానాదులకు అందడం లేదు.
అందని కారణంగా యానాదులు ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడి ఉన్నారు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఎస్సీల వలె ఎస్టీలకు కూడా ST వర్గీకరణ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ST వర్గీకరణ ద్వారా మాత్రమే ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడి ఉన్నటువంటి యానాదులకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టులో ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో ఏమని పేర్కొనింది? ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందేదానికోసం ఏదైతే SC ST వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు తీర్పిచ్చినటువంటి నేపథ్యంలో ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వము SC వర్గీకరణకు చర్యలు తీసుకుంటా ఉంది, దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. దాంతోపాటు ST వర్గీకరణ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఎస్టీల్లో జనాభా పరంగా మొదటి స్థానంలో ఉన్నటువంటి యానాదులను మేము ఇప్పటికీ అభివృద్ధి విషయంలో, రాజకీయాల విషయంలో, ఆర్థికంగా అభివృద్ధి చెందే విషయంలో వెనుకబడి ఉన్నాం. ఈ నేపథ్యంలో ఏదైతే యానాదులు అభివృద్ధి చెందాలంటే ST వర్గీకరణ ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని చెప్పి మేమందరం కూడా భావించాము. అందుకని ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, మీరు ఒక కమిటీ వేయండి. ఒక కమిటీ వేసి ఏదైతే ఎస్టీల్లో ఉండేటువంటి 34 ఉపకులాల్లో ఏ జాతి, ఏ కులం వెనుకబడి ఉంది, ఏ కులం అభివృద్ధి చెంది ఉంది, ఏ కులానికి రాజ్యాంగ ఫలాలు అందటం లేదు, ఏ కులానికి రాజకీయంగా భవిష్యత్తు లేదు, రాజకీయంగా వాళ్ళ అభివృద్ధి చెందట్లేదు అనేటువంటి విషయాల మీద ఒక కమిటీ వేసి నివేదిక తెప్పించుకొని ఆ నివేదిక ఆధారంగా ST వర్గీకరణ చేయాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం గతంలో యానాదులకు ప్రాధాన్యత ఇచ్చింది, ఐటీడీఏని ఏర్పాటు చేసింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఐటీడీఏ నిర్వీర్యం చేశాయి. దాంతోపాటు ఇప్పటికీ యానాదులు అభివృద్ధి చెందలేదు కాబట్టి, యానాదులు ఇప్పటికీ అభివృద్ధికి దూరంగా ఉన్నారు కాబట్టి ఏదైతే యానాదులకు విద్యలో అన్యాయం జరుగుతూ ఉంది, ఉపాధిలో అన్యాయం జరుగుతూ ఉంది, ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతూ ఉంది. ఏదైతే అభివృద్ధి చెందినటువంటి ఇతర జాతులు, గిరిజనుల్లో ఉండేటువంటి అభివృద్ధి చెందినటువంటి ఇతర కులాలు మా యొక్క యానాదులకు రావాల్సినటువంటి రాజకీయ రిజర్వేషన్లు, ఉద్యోగాలన్నీ కూడా తన్నుకొని పోతా ఉంటే మా వాళ్ళందరూ కూడా రాజ్యాంగ ఫలాలు అందని యానాదులకు అందని ద్రాక్షగా మిగిలిపోతూ ఉంది.
అందుకని ఏదైతే ఖచ్చితంగా ST వర్గీకరణ ద్వారా మాత్రమే యానాదులకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము భావిస్తూ ప్రభుత్వము ఆ దిశగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే ఏప్రిల్ 14వ తేదీ నెల్లూరులో పెద్ద ఎత్తున ST వర్గీకరణ భేరీని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ భేరీకి రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి యానాదులు, యానాది యువకులు, యానాది ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు ప్రజా సంఘాలన్నీ కూడా, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు కూడా మాకు సహకరించి మా యొక్క యానాది జాతి అభ్యున్నతికి ST వర్గీకరణ ముందుకు సాగేందుకు ST వర్గీకరణ దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.